అని కమిషనర్ గారిని భంగపడుకొని భంగపడుకొని వాళ్ళు చేసుకున్నారంట. మేము కమిషనర్ గారిని ఎక్కడ భంగపడుకోలేదు. మేము ఎక్కడ చట్టబద్ధత లేకుండా చేయలేదు, చట్టంతోనే చేస్తున్నాము. మేము ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇచ్చినాము. వాళ్ళు మందలు ఇచ్చింటేనే కమిషనర్ గారు మళ్ళీ వచ్చినాడు మా కాడికి, వచ్చి జరిపిపోయినాడు. మేము చట్టబద్ధతగానే ఈ మీటింగ్ జరుపుకున్నాం. మా కౌన్సిలర్లు 16 మంది లేరు అంటే మీ కౌన్సిలర్లు లేరు, నువ్వు గెలిపించుకున్న కౌన్సిలర్లేం కాదు వాళ్ళు, మా కాడి నుంచి మీ కాడికి వచ్చిన వాళ్ళే. కానీ మాకు మీతో సంబంధం లేదు ఈ కౌన్సిలింగ్కు. మీరు రావాలంటే రావచ్చు, లేకపోతే లేదు. కానీ ఇంత అహంకారంగా మీరు ఇంత పెద్ద ఆయన అంత వయసు వచ్చింది కానీ మీకు కొంచెం కానీ చట్టం అనేది తెలియకుండా చేస్తున్నారు మీరు. ఈ కౌన్సిలింగ్, ఈ ఎగ్జిబిషన్ అనేది ఎప్పుడైనా కౌన్సిలింగ్ మీటింగ్ జరిపినాకనే కదా మన ఎగ్జిబిషన్ ఏలం పాడేది, ఏదైనా రెడీ చేసేది. ముందుగానే ఎప్పుడు అయినా చేసినారా? ముందు కౌన్సిలింగ్ సమావేశం లేకుండా, ఆమోదం లేకుండా గతంలో ఎప్పుడైనా మీరు బిగిన్ చేసినారా? మేము ఇప్పుడు ఈ ప్రజలకు నష్టం వస్తుంది, మనం మేలు చేయాలని మేము చేస్తున్నాం. కానీ అజెండాల అంశాలు లేనేటన్ని ఆమోదం చేస్తున్నానంటావు. ఏం ఆమోదం చేస్తున్నాం మేము? మేము అజెండాలో ఉండేటన్నీ ఆమోదం చేసినాము. మేము పక్కటి ఏం చేయలేదు. అన్నీ మేము చట్ట ప్రకారమే మేము చేసుకున్నాము. కమిషనర్ గారు మేమేం భంగపడుకొని బతిమాలుకోలే. మేము ఆర్డర్ అక్కడ ఫిర్యాదు ఇచ్చినాము కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి. వాళ్ళు మందలు ఇచ్చింటేనే కమిషనర్ గారు వచ్చినాడు, పని జరుపుకున్నాం. అంతే తప్ప మేమేం చట్టం లేనేదేం చేయలే, చట్ట ప్రకారం చేస్తున్నాం మేము. అది పెద్ద అయినా తెలుసుకోవాలి.
ఏం అవసరం అన్నా?
బ్రహ్మాండంగా మాట్లాడు.
ఇంకా అవసరం లేదు వాస్తవంగా.
బ్రహ్మాండంగా చెప్పారు.
సూపర్. హలో.